అదనమాట అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంత కమ్మగా ఉందో అసలు పచ్చడి అయితే. తింటా ఉంటే తినబుద్ధి అయింది. అమ్మకు ఒక ముద్ద పెడతా పో అన్న, తీపో.
వెయిటింగ్, నేను ఎప్పుడు రావాలా?
అన్ననికైతే అన్నం పెట్టించాను.
కమ్మని పచ్చడి కాచిందయ్యి.
రోటికాడ తింటే ఆ రుచియే వేరు. ఇన్ని కూరలు నా సరిపోవని మా ఆవిడ ఇప్పుడు నాతో పచ్చడి కూడా చేసి ఆలుగడ్డ కుర్మా ఉంది కానీ ఆలుగడ్డ టమాటా కూర పక్క పల్లెటూరు స్టైల్లో ఫంక్షన్లు ఇలా చేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. చూసారా ఎలా ఉంది. బగారా రైస్, కాకరకాయ పులుసు.
నాలుగో వంటకం ఇట్లనే రేపు నువ్వు చేసి పెట్టాలి మమ్మీ. సండే నాలుగు వంటకాలు చేసి పెట్టాలి.
ఏంటి ఈ నాలుగంటే అది ఏంటి వెజ్జా?
ఏమైనా Non veg.
Oil వేసేసుకొని ఇప్పుడు నేను టమాటా కొత్తిమీర పచ్చడి రోట్లో చేయబోతున్నాను. రోటిలో రోటిలో చేయబోతున్న పచ్చడి, రోటి రోట్లో. సో ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి.
అది జీలకర్ర కాదు డాడీ, నేను మొన్న మమ్మీకి చెప్తే నన్ను అదర కొట్టింది.
జీలకర్ర అన్నాను, ఇది అది జీలకర్ర స్మెల్ తెలుస్తుంది.
నేను మొన్న ఇదే స్మెల్ చూసా.
దూరం జరుగుతుంది పచ్చిమిర్చి.
షాప్ వాళ్ళకి కూడా తెలియదు జీలకర్ర అని కాదని. ఓ ఓ ఓ అమ్మా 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 ఊరుకో,
జస్ట్ ఇట్లా అన్నా పచ్చిమిరపకాయలకి ఆకులు పెట్టలే కదా.
అట్లా అనద్దు డాడీ, అలాంటి వాళ్ళు పెద్ద మంట వచ్చింది మమ్మీ, చెఫ్లో వచ్చినట్టు.
ఏమేసావు? కాదు, నాలుగైదు ఏళ్ళు తుంపలే.
అమ్మో పెద్ద మంట వచ్చింది.
ఇట్లా అన్నా వీడియోలో ఉందో లేదో, నువ్వు తీసావో లేదో, ఇట్లా వెళ్ళిపోయావు భయంతో.
అంత పెద్ద మంట వెళ్ళిపోరా డాడీ.
అయ్యి వెళ్ళడమే మంచిదని ముందే అనే ముందే వెనక్కి వెళ్ళాను అన్న అన్నానా లేదా?
అంబో చెఫ్ అయిపోయినట్టున్నారుగా.
అన్న మాస్టర్ అట్లా వస్తాయి కదా మాస్టర్ చెఫ్ అట్లాంటి వాటిలలో.
అప్పుడు వచ్చే మాస్టర్ చెఫ్,
నేను అన్నీ చూస్తా సీజన్స్,
మాస్టర్ చెఫ్. ఇంకా కొన్ని రూమ్స్లలో పాత వస్తువులు ఉంటాయి.
అవి ఛానల్ హిస్టరీ హిస్టరీ ఇట్లా.
మాకు దానికి సంబంధం లేదు.
అందుకే నేను క్యాప్టెన్ అమెరికా పట్టుకున్నట్టు అది పట్టుకుంటా క్యాప్ దానిపైన.
అంటే అమ్మ కొంచెం వాటిని ఇంకా సరిగా హోల్స్ పెట్టలేదు.
అనంకి బాగా వచ్చు హోల్స్ పెట్టడం సబ్బులకి.
మోయి మోయి స్టవ్ తగ్గించేస్తున్నాను, వీటిని తీసేసుకుంటామండి.
పచ్చిమిరపకాయలు ఎగస్ట్రాలు చేస్తున్నాయి మా ముందు.
ఏంటంటే
ఎగస్ట్రా చేస్తున్నాను.
ఆ, పర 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 ఎందుకమ్మా?
కొత్తిమీర పుదీనా వేసుకొని ఉడికించుకోండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోండి.
మమ్మో మా మమ్మీ శిష్ భలే అంటే శిష్ శిష్ శిష్.
ఇంత చింతపండు కావాలి.
ఆ డబ్బా లోపలే ఉంది.
ఈ మూత పెట్టేస్తా, కాకరకాయ మీద మూత. దీని మూత ఏది? దీని మూత ఉండాలిగా, లేదా?
నాలుగు వంటలు ఒకేసారి జ- చేస్తే మూతలు ఎక్కడ దొరుకుతాయి?
మోయే మోయే. సో ఇప్పుడు మేము వీడియో చూడాలన్నమాట వెంటనే. సుంత దీని మీద మూత కావాలి. మా ఆవిడ రంగం సిద్ధం చేస్తుంది.
ఎండకైతే
బయట చల్లగా ఉందండి వాతావరణం. అసలు రోల్ రెడీగా పెట్టిందనమాట.
చూసారా, రోకలు బండ బయట పెడితే ఎండకు పగిలిపోయింది.
ఇది మా మమ్మీ ఎక్కువ మా ఫాదర్ కోసం అని యూజ్ చేసిద్ది.
ఎండకి పెట్టొద్దని చెప్పాగా నేను.
అలా కొడుతున్నాను.
చూడు యోధ ఎట్లా ఉంటుందో.
నువ్వు కొట్టేదాన్ని కాదు, కొట్టించుకునే రకాన్ని. నేను నూరుతా తీసుకురండి.
ఏ వద్దులే, నేనే నూరుతా. ఆల్రెడీ హెడ్ఏక్ వస్తుందని నూనె పెట్టుకుంది, మంచిగా నిద్ర వస్తుందంట. ఇప్పుడు ఇక్కడ ముద్దలు పెడితే ఇక్కడే పక్కేస్తాం అనమాట, పడుకుంటుంది ఇక.
పాపం మా అమ్మ అయితే మా మంచిగా ఊకే కొడుతుంది ఈ రోగాలు పడది.
బయట వేప చెట్టు గాలి, వేప పొడియాలి
వడియాల పులుసు ఒకసారి చేయాలి, బాగుంటుంది. కొంచెం చింతపండు వేద్దామండి దీంట్లో. మూత పెట్టేసి నల్ల చింతపండు కమ్మగా ఉడుకుతున్నాయండి. స్మెల్. టమాటాలు మంచిగా ఉడికిపోయాయి. మరీ మరీ గట్టిగా ఉడకక్కర్లేదు. కొంచెం ఒక టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోటి దగ్గర తీసుకెళ్తా. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం చల్లారిన తర్వాత రోటి దగ్గరికి వెళ్ళి రోటి పచ్చడి చేసేద్దాం. ఇదిగోండి పచ్చడి కోసం
ఐదు రూపాయల పచ్చడి అయ్యా.
పచ్చి పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. లైటింగ్ వస్తుంది అసలు నీకు
వస్తున్నాయి.
కింద సౌండ్ రాకుండా.
ఏమైనా సౌండ్ వచ్చి దొంగలాంటి పైకి వస్తుంది మనం అయితే పచ్చడి పెడతాం.
పచ్చి పచ్చిమిరపకాయలు అయిపోయింది. దీంట్లో ఉప్పు వేసుకుంటున్నానండి.
స్మెల్.
రెండు స్పూన్లు ఉప్పు, చిన్న స్పూన్తో ఉప్పు.
డాడీ మండే రోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను.
ఇందులో స్కూల్ లేదా?
స్కూల్ ఉంది.
మరి
యోధా టూకి వచ్చి టూ థర్టీకి వచ్చిందంట కదా స్కూల్కి ఎగ్జామ్ రాసి. ట్వెల్వ్ నుంచి టూ థర్టీ వరకు అక్కడ ఉంటా.
లేదు, పర్మిషన్ లేదు,
ఇచ్చారు మా మమ్మీ గారు.
లేదు.
ఇయ్యాలి.
ఓకే, ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం.
అమ్మో, అగో అన్నం దగ్గర ఉంది స్పూన్.
దీనికి గంట పెట్టుకున్నాను నేను, ఎంత కమ్మడి వాసన వస్తుందో.
ఏంటో పచ్చళ్ళు అంటే ఎండాకాలమే చేస్తారు.
ఎందుకని బయట చల్లగా ఉందండి, వా వర్షం వచ్చిపోయిందిగా నిన్న, చల్లటి వాతావరణం ఉంది.
వానాకాలం కూడా చేసుకోవచ్చు అన్నాను.
ఏమో మరి ఎండాకాలంలో వర్షాలు
కానీ భయం వేసింది ఈ కాలంలో, జాగ్రత్తగా ఉండాలి.
జరాలు సౌండ్ పడ్డదాన్ని. అందుకే ఇందాక అడిగా ఎట్లైనా హెల్ప్ చేస్తారు. అబ్బా అట్లా రాకండి. అమ్మో అమ్మో అమ్మో.
భలే ఉంటుంది టమాటా పను కో ఈ పచ్చడి అండి, పుదీనా కొత్తిమీర పచ్చడి సూపర్ ఉంటుంది.
డాడీ మీరు నూడటమేమో కానీ నా మీద పడుతున్నాయి ఎక్కువ.
మరి దీని మీద ఎందుకు పక్కన కూర్చున్నావు? అన్నం తెచ్చుకోపోయి అయిపోయింది.
బాగుంది ఇది.
కారం ఉందా? కొన్ని వేసా పచ్చిమిరపకాయలు, నాలుగే నాలుగు వేసా. అన్నం తెచ్చుకోపోరా,
ప్లేట్లో పెట్టుకొచ్చుకోపో వైట్ రైస్.
నువ్వు వెళ్ళు. తనకి తనకి కెమెరా ఇచ్చాను, షార్ట్ వీడియో తీస్తాను.
అన్నానికైతే అన్నం పెట్టించాను.
సో పచ్చడి దీంట్లో తీసేస్తున్నా గిన్నెలో సంట. దగ్గరకు వచ్చేసాయి. వన్ అవర్
పాత్రం కోసం పసుపు వేస్తారు కదా ప్రతి
రోట్లో అన్నం తిన, రోట్లో అన్నం కలపచ్చు కానీ ఎంగిల్ చేయకూడదు అన్నారు కాబట్టి అన్నం కంచెమి.
కంచం not plate.
ఇది చూపియాను ప్లేట్ ఫోటో తీస్తా.
కొంచెం ఉంది దీంట్లో పచ్చడి.
హాఫ్ డే స్కూల్స్ మా టీచర్ ఉంటారు ఇద్దాం అనుకున్నా కానీ హాఫ్ డేస్.
మా నాన్న మా ఇంట్లో చేసే పచ్చళ్ళు కూరలు
మా టీచర్ బాగా ఇష్టం మీ పచ్చడి.
వాళ్ళ స్కూల్లో టీచర్లకు ఇస్తుంది. కొంచెం పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు నా నా చేతి వంట తింటారు కొంతమంది, అదృష్టం. చూడగానే నోరు ఊరిపోతుంది అసలు. దగ్గరండి చూసారా ఎంత బాగుందో.
వేడి వేడి అన్నం మీద కమ్మని పచ్చడి కాచిన నెయ్యి.
రోటికాడ తింటే ఆ రుచియే వేరు. నేను టేస్ట్ చేస్తున్నా, కొంచెం తిక్కు కలుపుకొని. కారం ఉందమ్మా, టేస్టా?
జ్యూస్.
బనానా ఎంత బాగుందో పాసుంటా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Thank you so much watching, bye.
Bye.
అదనమాట అండి, మీరు కూడా ట్రై చేయండి. ఎంత కమ్మగా ఉందో అసలు పచ్చడి అయితే, తింటా ఉంటే తినబుద్ధి అయింది. అమ్మకు ఒక ముద్ద పెడతా పో అన్న, తీపో
వెయిటింగ్, నేను ఎప్పుడు రావాలా?
అమ్మ ఇట్లా పోతావనా?
వాన కెమెరా ఆన్ చేసి ఉంటాను.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
హాయ్ అండి.
ఎన్నిసార్లు వస్తావా మేము ఆయన అనుకున్నా.
బాగుంది
మనం పాటు పాటు పెడతాం కదా వీడియో.
బాగుంది,
ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడి అండి,
అన్నం పెట్టవా?
సూపర్గా ఉంది. ఇంకో ముద్ద పెట్టే బాగుందండి.
ఎంత కమ్మగా ఉందో అసలు. తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది కరెక్ట్గా.
ఇలా బయట కూర్చొని ఇలా అన్నం తినిపిస్తూ ఉండబ్బా, చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
అన్ననికి ఏం గుర్తొస్తాయో మరి ఇప్పుడు ఇక. అన్నని కూడా పెద్ద గుర్తొచ్చుకున్నారా?
మా అమ్మ రోడ్డు దగ్గర ఇట్లా నూరి ఇట్లా ముద్దలు పెట్టింది మాకు చిన్నప్పుడు.
దావా?
Thank you so much, bye.
Bye.
Bye.